జోహార్ తెలంగాణ అమరవీరులు. తెలంగాణ కోసం ఎందరో అమరవీరులు త్యాగాలు చేస్తే ప్రస్తుతం ఈ పాలకులు, ప్రజాప్రతినిధులు వారి త్యాగాలతో వారి త్యాగాలను అడ్డపెట్టుకుని ఈ తెలంగాణ సంపద దోచుకు తింటున్నారు. అన్ని ఉచిత పథకాలు అని చెప్పేసి అసలు హామీలు ఇచ్చి అసలు ఏవైతే మెయిన్ ముఖ్యం మనకు విద్య, వైద్యం, రైతన్న ఈ అంశాలను పక్కన పెట్టేసి ఉచిత పథకాలను ప్రజలకు అలవాటు చేసి మొత్తం మభ్యపెట్టి మొత్తం మోసం చేస్తున్నారు. వీటికి తోడు ప్రతిపక్ష పార్టీలు వాళ్ళైతే ఇక వాళ్ళ గురించి వాళ్ళ మీద తిట్టుకోవడం సరిపోయింది. ఉచిత పథకాలు అర్హులైన వారికి ఇవ్వాలి. అసలు ఉచిత పథకాలు ఎందుకు చెప్పండి? ఎందుకు హామీలు ఇస్తున్నారు? మీరు ఓట్ల కోసం ఇస్తున్నారు. అదే మరి మీరు అదే శ్రద్ధ విద్య, వైద్యం మీద పెట్టాలి, రైతన్న మీద మీద పెట్టాలి, నిరుద్యోగుల మీద పెట్టాలి. వాటి మీద లేదు మీకు, సో ఏ లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఈ ఉచిత పథకాలు అనేవి ప్రజలారా ఒకటి గుర్తుపెట్టుకోండి. అవి ఉచిత పథకాల పేరుతో అసలు మళ్ళీ దోచుకునేది మళ్ళీ వీళ్ళే, పాలకులు, ప్రజాప్రతినిధులే, ప్రభుత్వ అధికారులే. ఎందుకంటే అసలు ఆ పథకాలు ఎన్ని డబ్బులు వస్తున్నాయి, ఎవరెవరికి పోతున్నాయి, అసలు దాని ఒక లెక్క పత్త ఏది లేదు అసలు. అర్హులైన వారికి కాకుండా అనర్హత అనర్హులకు చాలా మంది తీసుకుంటున్నారు. రైతు బంధు కూడా అంతే, అర్హులైన వారికన్నా అనర్హులు అంటే బాగా బలిసిన వాళ్ళకే ఎక్కువ పోతున్నాయి. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉచిత పథకాలు కాదు ముఖ్యము. మీ ఇంట్లో పిల్లల విద్య, వైద్యం, మీకు కూడా వైద్యము, రైతులు ఉన్న రైతులను వీరికంతా అన్యాయం జరుగుతుంది. వాటి మీద మీరు దృష్టి పెట్టట్లేదు. రోజు ఈ రాజకీయ రోజు డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ రోజు ఒక అంశం తీసుకొచ్చుకుంటూ మొత్తం నాశనం చేస్తున్నారు తెలంగాణ మొత్తం భవిష్యత్తును. ప్రజలారా మేల్కోండి, మీరు ప్రశ్నించేటతను అలవాటు చేసుకోండి. సోషల్ మీడియా ఉంది, సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించండి, మీరు నిలదీయండి, మీ స్థానిక ప్రజాప్రతినిధుల అధికారులు నిలదీయండి. లేదంటే భవిష్యత్తులో ఇంకా చాలా మీరు చూ చూడాల్సి వస్తుంది కష్టాలు. అప్పట్లో కృష్ణమోహన్ ప్రజా సంకల్పం.